నమస్తే అండి, నా పేరు Kavitha. Welcome to Kavita's kitchen. ఇవాళ వీడియోలో నేను పాలకూర వెల్లుల్లి ఫ్రై ఎలా చేయాలో మీకు చూపిస్తాను. నేను ఇందుకోసం నాలుగు కట్టల పాలకూరని తీసుకున్నానండి. ఇవి మీడియం సైజ్ పాలకూర అనమాట. ఈ పాలకూరని ఉప్పు నీళ్ళలో వేసి నీట్గా క్లీన్ చేసేసుకొని పక్కన పెట్టుకున్నానండి. మనకి పాలకూర కట్టల్లో ఇలా లావుగా ఉండే కాడలు ఉంటాయి, సన్నగా ఉండే కాడలు ఉంటాయండి. ఈ లావుగా ఉండే కాడల్ని అస్సలు వేయకూడదు. ఓన్లీ ఈ ఆకు వరకు మాత్రమే కట్ చేసి మనము వేసుకోవాలన్నమాట. ఈ లావుగా ఉండే కాడలు వేస్తే కూర అనేది రుచి అవ్వదు. సో ఇలా వేయకుండా మనకి సన్నగా వస్తాయి కదా కాడలు, ఇలాంటి కాడల్ని మాత్రమే వేసుకోవాలండి. ఇలా సన్న కాడలతోటి మనము ఆకుకూర అనేది కట్ చేసి పక్కన పెట్టేసుకోవాలి. సన్నగా కట్ చేసుకోవాలండి. ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. మరి ముందుగా స్టవ్ పై ఒక కడాయి పెట్టేసుకొని ఒక రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ కాస్త హీట్ అయ్యాక ఇందులోకి ఒక ఉల్లిపాయ ముక్కని సన్నగా తరుక్కొని వేసేసుకోవాలండి. ఉల్లిపాయ ముక్కని బాగా ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలు బాగా ఫ్రై అయిపోయాక ఇందులోకి ఒక పది వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలండి. ఇప్పుడు ఇందులోకి రెండు ఎండుమిర్చిలు వేసుకోవాలి. ఎండుమిర్చి తర్వాత ఒక రెబ్బ కరివేపాకు వేసేసుకోవాలండి. ఇప్పుడు వెల్లుల్లి రెబ్బలు వేసాం కదా, ఈ వెల్లుల్లి రెబ్బలు కాస్త పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలండి. ఇలా కాస్త పచ్చివాసన పోయాక ఇందులోకి ఒక హాఫ్ టీ స్పూన్ అంతా పసుపు వేసుకుందాం. ఇప్పుడు కాస్త ఫ్రై చేసుకోవాలండి. ఫ్రై చేసుకున్నాక మనము ముందుగానే కట్ చేసి పెట్టుకున్న పాలకూర ఉంది కదా, అది ఇందులోకి వేసేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఒక హాఫ్ టీ స్పూన్ అంతా ఉప్పు వేసుకోవాలండి. పాలకూరలో ఎప్పుడు కూడా ఉప్పు కాస్త తక్కువగానే వేసుకోవాలి, సరిపోకపోతే తర్వాత వేసుకోవచ్చు. ఇలా వేసుకొని బాగా ఉడికించుకోవాలండి. మూత పెట్టి ఒక మూడు నుంచి నాలుగు నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో పెట్టి ఉడికించుకుంటే మనకు పాలకూర అనేది బాగా ఉడికిపోతుందనమాట. ఇక్కడ చూడండి, పాలకూర కాస్త ఉడికాక ఇందులోకి ఒక టీ స్పూన్ అంతా కారం వేసుకోవాలండి. కారం అనేది ఎక్కువ తక్కువ వేసుకోవచ్చు. కారం వేసుకున్నాక ఒక అర నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలండి. ఇలా ఫ్రై చేస్తుంటే మనకి ఆయిల్ అనేది సపరేట్ అవుతుందనమాట. ఆయిల్ సపరేట్ అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. ఆయిల్ సపరేట్ అయిందంటే మన కూర అనేది పర్ఫెక్ట్గా కుక్ అయిందనమాట. సో ఇలా ఆయిల్ సపరేట్ అయిపోయాక మీరు స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వ్ చేసుకోవచ్చండి. సో ఇలా ఈజీగా పాలకూర వెల్లుల్లి ఫ్రైని ఇంట్లో చేసుకొని హ్యాపీగా తినేసేయండి. చాలా టేస్టీగా ఉంటుంది. చపాతీలోకి, రైస్లోకి, అన్నిట్లోకి మంచి కాంబినేషన్ అండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే నా ఛానల్ని కాస్త సపోర్ట్ చేయండి. ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియోని ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్తో షేర్ చేయండి. ఛానల్ని సపోర్ట్ చేయండి. Thank you for watching.